Hi friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో రేషన్లో వీటిని అయితే ఉచితంగా ఇవ్వబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే మనకి ఈ యొక్క రేషన్లో ఏమేమి ఫ్రీగా ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, వారి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ration కార్డుదారులకు గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు ప్రాధాన్యత ఇస్తూ పేదలకు పోషక విలువలతో కూడిన కందిపప్పు, తృణధాన్యాలను ప్రభుత్వం ఇవ్వనున్నట్లయితే ప్రస్తుతం సమాచారం అయితే అందింది. ఇక ప్రస్తుతం మనకైతే ఒక మే నెలలో అయితే సబ్సిడీపై కందిపప్పు ఉచితంగా రాగులు, జొన్నలు అయితే ఇవ్వబోతున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రస్తుతం యొక్క మే నెలలో కొన్ని జిల్లాలకు మాత్రమే వీటిని అయితే పరిమితం చేయనున్నారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల నుంచి అయితే మనకైతే యొక్క కందిపప్పు, అదేవిధంగా రాగులు, జొన్నలు అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. అయితే ఇంకా చూడాల్సి ఉంది, ఇంకా కొత్త కొత్త పథకాలు ఏం తీసుకొస్తారు. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.